నాకు ఈరోజు ఒక కొత్త కథ చెప్తావా?
కొత్త కథ అయితే ఒక మంచి దయ్యం కథ చెప్తాను, ఓకేనా?
దయ్యం కథ అయితే ఈరోజు అస్సలు నిద్రపోను, నువ్వైతే చెప్పు.
సరే చూద్దాం. అనగనగా ఒక ఊరు. ఆ ఊర్లో ఒక పెద్ద మర్రి చెట్టు. ఆ మర్రి చెట్టు మీద ఒక ముప్పై నలభై దయ్యాలు ఉండేవి. అలా ఒక రోజు ఆ మర్రి చెట్టు మీదకి కుర్ర దయ్యం వచ్చింది. ఆ కుర్ర దయ్యం చూసి నేను కూడా ఇక్కడే ఈ చెట్టు మీద ఉంటాను అని చెప్తుంది. అక్కడ ఆల్రెడీ ఉన్న పాత దయ్యాలందరూ అయ్యో పోపో, మాకే ఇక్కడ ప్లేస్ లేదు, ఇప్పుడు నువ్వు వస్తే నీకెక్కడ ప్లేస్ ఇవ్వాలి, నువ్వు పోయి అక్కడ ఎక్కడన్నా మనుషుల ఇల్లులు ఉంటాయి ఆ ఇంట్లోనే ఉండు అని అంటారు. అయ్యో నేను ఆ మనుషుల ఇళ్ళ నుంచే వస్తున్నాను, ఇప్పుడు వాళ్ళు నార్మల్ గా లేరు, ఉండనివ్వట్లేదు అస్సలు అని చెప్తుంది. అక్కడున్న ఇంకో దయ్యం, ముందర నుంచి ఉన్న ఒక దయ్యం అంటుంది, సరే నీ బదులు నేను మనుషుల ఇంటికి వెళ్తాను, నువ్వు నా ప్లేస్ తీసుకో ఇక్కడ అని చెప్తుంది. సరే అనేసి కుర్రదయ్యం చెట్టు మీదకి వస్తుంది. అక్కడున్న పాత దయ్యము ఊర్లో ఉన్న పోలయ్య అనే ఒక అతని ఇంటికి వెళ్తుంది. ఆ పోలయ్య కుటుంబం ఒక చిన్న కుటుంబం. పోలయ్య, ఆయన భార్య, ఇద్దరు కొడుకులు, కొడుకులకి ఇద్దరు భార్యలు, అందరు మంచిగా ఒక చిన్న ఇల్లు మంచిగా ఉండేవాళ్ళు అనమాట. ఈ కుర్రదయ్యం పోయి మెల్లగా ఒక మంచి అటక చూసుకొని అటక మీదకి ఎక్కి మంచిగా ఉండేదన్నమాట. అట్లా అట్లా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఇట్లనే వాళ్ళ అత్త కోడళ్ళు బయట వాకిట్లో కూర్చొని మాట్లాడుకుంటుంటారు. పెద్ద కోడలు అంటదన్నమాట, అయ్యో పక్కింట్లో వాళ్ళ అత్త అయితే ఒక దయ్యం లాగా కోడల్ని విసిగిచ్చేస్తుంది, అసలు ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు అని అంటది. అని అంటే అప్పుడు చిన్న కోడలు అంటది, దయ్యాలన్న నయ్యము అత్త కంటే అని అంటది. అప్పుడు అత్త అంటే, అబ్బో నీకు బాగానే దయ్యాల గురించి తెలుసు, అంత మంచివని నీ ఫీలింగ్ కదా, అయితే రేపు నీ డ్యూటీయే కదా, పొద్దున్నే గుండిగలల్లో నీళ్లు తోడాలి, సో రేపు నీ బదులు ఏ మంచి దయ్యం వచ్చి నీళ్లు తోడుతుందో నేను కూడా చూస్తా అని అంటదన్నమాట. వాళ్ళు అట్లా నార్మల్ గా మాట్లాడుకుంటారు, వెళ్ళిపోతారు. అప్పుడు దయ్యంకి అర్థమవుతుంది, ఓహో ఈ పని చేస్తే నేను ఇక్కడ ఉన్నాను వీళ్ళకి అర్థమవుతుంది అనేసి పోయి పొద్దున్నే మొత్తం ఆ బావిలో ఉన్న నీళ్ళన్నీ రెండు గుండిగలకు తోడుతుంది అనమాట. తోడిన తర్వాత పొద్దున్నే ఇద్దరు కోడళ్ళు బయట వాకిలు అలకడానికి వస్తారు. చూస్తే రెండు గుండిగల నిండా ఫుల్ నీళ్లుంటాయి. అప్పుడు అనుకుంటారు, అయ్యా ఇదేంటి నీళ్ళు ఎలా నిండాయి, నువ్వు పట్టావా నువ్వు పట్టావా అని ఇద్దరు మాట్లాడుకుంటారు. చూస్తే ఇద్దరు పట్టలేదు. అయితే ఇది పక్కా మామయ్యనే వినుంటాడు, మామయ్యనే ఇట్లా మనల్ని ఆట పట్టించడానికి చేస్తున్నాడు, మనల్ని భయపెట్టాలనేసి అత్తయ్య చెప్పిన మాటలు వినుంటాడు అనేసి పోయి వాళ్ళ మామయ్యని అడుగుతారు. మామయ్య మీరు ఇట్లా నీళ్లు పట్టారా అంటే, లేదు లేదు నేనేం పట్టలేదని వాళ్ళ మామయ్య అంటాడు. అప్పుడు వెళ్ళి వాళ్ళ హస్బెండ్ అడుగుతారు, అయ్యో నీళ్ళు మీరే పట్టారా అని అంటే, లేదు మేమేం పట్టలేదు అని అంటారు. అని అంటే అప్పుడు వాళ్ళ మామయ్య అంటాడు, లేదు మిమ్మల్ని ఆట పట్టించడానికి నాకు తెలిసి నా కొడుకులే పట్టుంటారు అని అంటాడు. అని అంటే నిజంగానే చెప్పండి దయ్యాలు పట్టినాయని మమ్మల్ని భయపడిపించడానికి చేస్తున్నారు కదా అంటే వాళ్ళ పెద్ద కొడుకు అంటాడు అనమాట, దయ్యాలు గియ్యాలు ఉంటే ఇంత చిన్న చిన్న పనులు ఎందుకు చేస్తాయి, మన ఇంటి పైన కప్పేపియాలి అనేసి ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నాం, దాదాపు రెండు మూడేళ్ళు అయిపోయింది ఆ పెంకులు మార్చడానికి, ఇళ్ళంతా నీళ్లు కారిపోతున్నాయి, అట్లాంటి పనులు చేస్తుంది దయ్యము, ఇంత చిన్న పనులు ఎందుకు చేస్తది అని నవ్వుకుంటారు. అందరు ఇంకా సర్లే వీళ్ళే ఎవరో ఒకరు చేశారనేసి ఎవరికి వాళ్ళు నార్మల్గా అయిపోతారు. ఆ రోజు దయ్యం నైట్ అనుకుంటది అనమాట, అయితే ఇప్పుడు నేను ఈ కప్పు మార్చి కొత్త పెంకులేస్తే పొద్దునకి వీళ్ళకి నేను ఒక మంచి దయ్యం అనేసి అర్థమైపోతది అనేసి నైట్ నైట్ మొత్తం కొత్త పెంకులన్నీ మార్చేస్తది. పొద్దున్నే వాళ్ళ మామయ్య లేచి బయటికి వస్తాడు. వచ్చి ఆయనకి ఏదో సడన్ గా ఇట్లా హెల్త్ బాగాలేక కళ్ళు తిరిగి ఇట్లా గుండె పట్టుకొని కింద పడిపోతాడు. వీళ్ళు ఇంకా అసలు ఇంకా పెంకులు అవేం పట్టించుకోరు అనమాట. నార్మల్గా ఇంకా ఆయనను తీసుకొని వైద్యుడి దగ్గరికి వెళ్ళిపోతారు. వైద్యుడి దగ్గరికి పోతూనే ఇంకా వైద్యుడు చెప్తాడు, ఈయనకు చిన్నది లోపల ఒక గడ్డ ఉంది కడుపులో, అది మనం ఆపరేషన్ చేసే తీయాలి అని చెప్తే ఇంకా వాళ్ళు అప్పటికప్పుడు ఆపరేషన్ చేస్తారు, తీస్తారు. తీసిన తర్వాత ఇది కొన్ని రోజులు నొప్పి ఉంటది, నొప్పి వచ్చినప్పుడు ఇట్లా స్లీపింగ్ టాబ్లెట్ ఇస్తాను, అది వేసుకొని పడుకొని నిద్రపోండి అని చెప్తది. సరే అని ఆయన ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయి అంతా కొంచెం నార్మల్ అయిన తర్వాత అప్పుడు వాళ్ళ పెద్ద కొడుకు పైకి చూస్తాడు. చూస్తే మొత్తం పెంకులు అంతా నీట్గా ఉంటాయి. పొరపాటున ఏదన్నా దయ్యం వేసిందా అనేసి పైకి పోయి చూస్తాడు. చూస్తే పెంకులన్నీ నీట్గా అరేంజ్ చేసి ఉంటాయి, కొత్త పెంకులు మారిపోయి ఉంటాయి అనమాట. ఇంకా షాక్ అయిపోతాడు, ఇది పక్క దయ్యం చేసిన పనే అని ఇంట్లో అందరికి చెప్తాడు. ఎందుకంటే ఇది మనుషులు ఒక్క రోజులో చేసే పని కాదు, అందులో మనం నార్మల్గా ఇంట్లో వాళ్ళు ఎవరు చేయలేరు, దానికి పనోళ్ళని పిలిపించి చేయించుకోవాలి అంటే మన ఇంట్లో పక్క ఏదో దయ్యం ఉంది, మనం పక్క పొద్దున్నే రేపు భూత వైద్యుడిని పిలిపిద్దాము అని అంటాడు. అంటూనే ఇంకా దయ్యానికి భయం వేసి వెంటనే ఆ పెద్ద మర్రి చెట్టు దగ్గర ఉరుకుతది. ఉరికి పోయి అడుగుతుంది అనమాట ముందున్న కుర్ర దయ్యాన్ని, అయ్యో ఇట్లా వాళ్ళు భూత భూత వైద్యుడిని పిలిపిస్తున్నారు, ఇప్పుడు ఏంటి పరిస్థితి, భూత వైద్యుడు వస్తే ఏం చేస్తాడు అని అడుగుతుంది. అడిగితే ఏముంది, ఫుల్ మంత్రాలు చదివి పూజలు చేసి చింతబరిగా తీసుకొని వాయిస్తే మన ఈపు వాసిపోతది, అట్లిట్లా మంటలు లేయవు, అయినా సరేలే నువ్వు తిరిగి వచ్చేసావు కదా ఇంకా నీకేం భయం లేదు, ఇక్కడే ఉండిపో అని అంటది. ఈత ఈ దయ్యానికేమో అసలు రిటర్న్ పోవాలనేసే లేదు ఆ చెట్టు మీదకి, ఆ ఇంట్లోనే ఉండాలి, వాళ్ళతో మంచిగా ఉండాలి అని ఒక ఫ్యామిలీ లాగా ఫీల్ అవుతుంటది. మళ్ళీ రిటర్న్ మళ్ళీ దయ్యము తిరిగి ఇంటికి పోయి అక్కడ వాళ్ళ నా వాళ్ళ మామయ్యవి టాబ్లెట్స్ ఉంటే టాబ్లెట్స్ ఒక రెండు నోట్లు వేసేసుకొని పోయి అటక మీదకి ఎక్కి ఫుల్ నిద్రపోతుంది. పొద్దున్నే వచ్చి భూత వైద్యుడు ఫుల్ మంత్రాలు చదువుతాడు, అది చేస్తాడు ఇది చేస్తాడు, ఆ దయ్యం జాడనే ఆయనకు తెలీదు. ఎందుకు దయ్యం మంచిగా స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకొని ఫుల్గా నిద్రపోయింది అటక మీద. సో అసలు ఇంకా ఆయనకి తెలియట్లేదు, దయ్యం కదులుతుంటే ఆయనకు ఆ ఒక వైబ్రేషన్స్ వస్తుంటాయి అన్నమాట, అప్పుడు కనుక్కుంటాడు. ఆడ దయ్యమే కదలట్లేదు. ఇంకా ఆయన అయ్యో మీ ఇంట్లో ఏ దయ్యం లేదమ్మా, మీరు భయపడకండి అని చెప్పి వెళ్ళిపోతాడు. కానీ వీళ్ళకి మాత్రం పక్కా డౌట్, ఎందుకంటే ఆ రెండు నీళ్లు ఇంట్లో ఎవ్వరు, ఆ రెండు గుండిగల నీళ్లు ఇంట్లో ఎవ్వరు తోడలేదు, ఆ పైన పెంకులు అయితే అసలు ఇంట్లో వాళ్ళు అయితే అసలు చెయ్యలేరు, బయట నుంచి వచ్చి చేస్తుంటే మనకు తెలియకుండా అయితే ఉండదు, సో పక్క మన ఇంట్లో దయ్యం ఉంది అని అంటాడు. అప్పుడు వాళ్ళ మామయ్య అంటాడు, సరే ఇది నిజంగానే మన ఇంట్లో దయ్యం ఉంటే మన ఇంట్లో అన్ని వడ్లున్నాయి, ఆ వడ్లన్నీ దంచాలంటే ఎంత శ్రమ పడాలా, ఆ వడ్లన్నీ దంచి బియ్యం చేస్తదేమో చూద్దాము అని అంటది. అని అంటూనే ఓహో సరే ఇవన్నీ వడ్లు దంచి నేను బియ్యంగా మారుస్తే అత్తల కంటే దయ్యాలు మంచివి అనేసి వీళ్ళ ఇంట్లో వాళ్ళకి అర్థమవుతుంది అండ్ నైట్కి నైట్ మొత్తం వడ్లన్నీ దంచేసి బియ్యంగా మార్చేసి వాటిని మూటలు కూడా కట్టి వాకిట్లో పెడుతుంది. వీళ్ళు పొద్దున్నే చూసి ఫుల్ షాక్ అయిపోతారు ఇంట్లో అందరూ. ఇప్పుడు వాళ్ళ మామయ్య అంటాడు, సరే మనం ఈ దయ్యం దయ్యం అని భయపడుతున్నాము, నార్మల్‌గా దయ్యాలు విసిగిస్తాయి, మనల్ని పట్టి పీడిస్తాయి. కానీ ఈ దయ్యం ఏదో మంచిగుంది. ఆహ్, మనకన్ని హెల్ప్ చేస్తుంది. ఇంత పెద్ద పని దీనికి ఎంత మనము డబ్బులు పెట్టి చేపించుకోవాలి. మనమే చేసుకోవాలంటే ఎంత మనిషి శ్రమ పడితే గాని ఆ వడ్లు బియ్యం కావు. సో, ఇది మనకి ఇంత హెల్ప్ చేసిందంటే మంచి దయ్యం ఇది. అసలు ఇది దయ్యం కాదు, ఇది ఒక దేవత. ఈ రోజు నుంచి మనం ఈ దేవతను పూజిస్తాము అనేసి రోజు పొద్దున్న లేస్తూనే ఇంట్లో వాళ్ళందరూ దయ్యానికి మొక్కుకుంటారనమాట. ఆ మా ఇంట్లో ఉన్న మంచి దేవత నీకో నమస్కారం అని మొక్కుతారనమాట. మొక్కుతూనే ఇంకా దయ్యం చాలా సంతోషపడిపోతది. పడిపోయి మళ్ళీ చెట్టు ఆ మర్రి చెట్టు దగ్గరికి ఉరుక్కుంటా పోతది. పోయి అక్కడ ఉన్న దయ్యాలందరికీ చెప్తది, మనుషులు మీరు అనుకుంటున్నంత చెడ్డవాళ్ళేం కాదు, మనం మనుషులతో మంచిగా ఉంటేనే వాళ్ళు మనతో మంచిగా ఉంటారు. ఇప్పుడు నేనున్న ఇంట్లో ఆ పోలయ్య నన్ను ఎంత మంచిగా చూసుకుంటున్నారు, వాళ్ళ ఇంట్లో ఒక మనిషిలాగా నేను ఒక దేవతలాగా ఫీల్ అవుతున్నారు వాళ్ళు. రోజు పొద్దున్నే నాకు దండం పెడతారు, ఏదో ఒక పండక్కి వాటికి కాకికి నా పేరు చెప్పి ఇంత అన్నం పెడతారు. సో అది కాకి తిన్నా ఏది తిన్నా కూడా నే నా పేరు చెప్పే పెడుతున్నారు కదా, వాళ్ళు నన్ను చాలా మంచిగా చూసుకుంటున్నారు. ఇట్లా మనలాగా అక్కడికి పోయి వాళ్ళని విసిగిస్తే వాళ్ళు ఉండనియ్యరు, వాళ్ళకి కూడా కొంచెం మనం కూడా హెల్ప్ చేస్తేనే వాళ్ళు ఉండనిస్తారంటే ఈయన మాటలు విని కొన్ని దయ్యాలు వేరే వేరే చిన్న చిన్న ఇల్లులు చూసుకొని వెళ్ళిపోయినాయి అనమాట. కానీ కొన్ని దయ్యాలు మాత్రం మేమే మేము అస్సలు మనుషులకి సహాయం చెయ్యము అనేసి అట్లే మూర్ఖంగా అదే పిచ్చి చెట్టు మీద ఉండిపోయినాయి. ఇది మాత్రం మంచిగా ఇంటికి వచ్చి పోలయ్య వాళ్ళకి ఏదన్నా చిన్న చిన్న సహాయాలు, అంటే చిన్నవంటే చిన్నవి కాదు, పోలయ్య వాళ్ళు చేసుకోలేని సహాయాలు ఇచ్చేసేది. వాళ్ళు కూడా ఎప్పుడో వాళ్ళకి ఎప్పుడో అవసరమైనవి వాళ్ళు దాన్ని అడిగేవాళ్ళు, అది చేసి పెట్టేసేది. ఎవ్వరికి ఇబ్బంది లేకుండా అందరు మంచి హ్యాపీగా ఉండేవాళ్ళు. కథ కంచికి మనం ఇంటికి. ఉన్నావా నిద్రపోయావా ఈ రోజన్నా?
ఉన్నా ఉన్నా నేను దయ్యం కథ అనేసరికి భయంగా ఉంటుంది అనుకున్నా, కానీ మంచి కథ చెప్పావు. రేపు ఇంకో కథతో కలుద్దాం.